శివరాత్రి సందర్భంగా ఆలయాల దర్శనార్థమే వెళ్లే భక్తులు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని నెల్లూరు జిల్లా ఉదయగిరి సీఐ వెంకటరావు సూచించారు ప్రస్తుతం ఉదయగిరి అటవీ ప్రాంతంలో పెద్ద పులి కదరకలు గుర్తించినందున అటవీ ప్రాంతాల్లో ఉన్న ఆలయాలకు వెళ్లేటప్పుడు భక్తులు జాగ్రత్త వహించాలని తెలిపారు జిల్లా ఎస్పీ ఆదేశాలతో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని కట్టుదిట్టమైన పోలీసు భద్రత ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు ట్రాఫిక్ ఎప్పుడు లేని విధంగా రెండు టూ వీలర్ పార్కింగ్ ఫోర్ వీలర్ పార్కింగ్ తీసుకొచ్చి ఏదైనా అన్నదానం దగ్గరికి వెళ్ళండి లేకుంటే ఇటు కళ్యాణ మార్పు అయితే పెళ్ళి కూర్చోండి లేదంటే మేము బేసులకు వెళ్ళండి చేయండి ఇక్కడ దర్శనం ఉండకూడదు భక్తులు ఇప్పుడు రాబోయే శివరాత్రి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం సిద్ధేశ్వరం ఇది ఉదయగిరి రిజర్వ్ ఫారెస్ట్ లో ఉంటుంది మెయిన్ మన ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ బీజీ నుంచి ఫిఫ్టీన్ కేఎం డిస్టెన్స్ లోపల ఉంటుంది ఆ క్షేత్రం దగ్గరలో ఎట్లాంటి సెల్ ఫోన్ సిగ్నల్స్ లేకుండా ఉన్నాయి మా ఉన్నతాధికారులు మా జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా విజన్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు ఈ సెల్ ఫోన్ టవర్లకు సంబంధించి ఉన్నదానికి ఎగ్జిస్టింగ్ టవర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎక్స్ట్రా బ్యాండ్ విత్ విత్తుండేటట్టుగా వైద్యకారులతో మాట్లాడటం జరిగింది ఉన్నంత వరకు ఏదైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టవర్స్ ఉన్నాయో ఆ టవర్స్ కూడా ఇంకొంచెం ఎఫెక్టివ్గా పనిచేసేటట్టు ఆర్డీఓ ఆత్మకూరు వారికి కూడా తెలియపరుచున్నాం ఈరోజు మార్నింగ్ సెల్ ఫోన్ సిగ్నల్స్ కూడా కొంత ఏరియా వరకు కవర్ అవుతాయి తప్ప టెంపుల్ ప్రెమిసెస్లో ఒక ఐదు ఆరు కిలోమీటర్ల వరకు ఎట్లాంటి సెల్ ఫోన్ సిగ్నల్స్ పనిచేయవు కాబట్టి సిద్దేశ్వరంకి వెళ్ళే ఎన్ రోడ్డు వెంట ఎక్కడ ఎక్కడైతే పోలీస్ సిబ్బంది మీకు దగ్గరలో ఉంటారో వారు సూచించే సూచనలు పాటిస్తూ ఫస్ట్ టైం మొట్టమొదటిసారి మనం రెండు పార్కింగ్ ఏరియాలు ఏర్పాటు చేయడం జరిగింది టూ వీలర్ అంటే ద్విచక్ర వాహనాల మీద వచ్చే వాళ్ళకి ఆటో వాళ్ళకి టెంపుల్కి దగ్గరలో ఒక ఒక పార్కింగ్ ఏరియా హెవీ వెహికల్స్ అంటే కార్లు కానీ లేకుంటే టెంపోలు కానీ లారీలు కానీ మినీ బస్సులు కానీ ఇటువరకు వరకు ఒక పార్కింగ్ ఏరియా ఏర్పాటు చేయడం జరిగింది ఉన్న సిబ్బందితోటి కొంచెం ఎఫెక్టివ్గా పనిచేసే ప్రయత్నంలో భాగంగా లైటింగ్ ఏర్పాట్స్ కానీ మై మైక్ ఏర్పాట్స్ కానీ అవుట్ పోస్ట్ కానీ ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అక్కడ ఆ ప్రాంతంలో పెద్ద పులి ఒకటి తిరుగుతున్నది అనేది ఉదయగిరి ప్లస్ ఈ ఈ ప్రాంతంలో తిరుగుతున్నదని ఒక సమాచారం ఉంది దాని మేరకు మనం సిద్ధేశ్వరం మెయిన్ ఎంట్రన్స్ ఆర్చి దగ్గర నుంచి అక్కడ వరకు ఎన్ రోడ్లో ఫ్లెక్సీల ద్వారా కానీ బ్యారికేట్ల ద్వారా కానీ ఈ కాషన్ బోర్డ్స్ అన్ని సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు మా ఎస్పీ గారి ప్రత్యేక ఆలోచనతోటి ఈసారి ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది అంతేకాకుండా ఆలయ పరిసరాల్లో హైవే నుంచి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో హెడ్ క్వార్టర్ ఉదయగిరికి దగ్గర దగ్గర ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఎట్లాంటి అత్యవసర పరిస్థితులైనా అధిగమించడానికి అంబులెన్స్ ఏర్పాటు విత్ ఆక్సిజన్ ఫెసిలిటీతో పాటు ఉండే ఒక ఫుల్ ఎక్విప్డ్ అని అంబులెన్స్ కూడా ఒకటి ఏర్పాటు చేయడానికి సంబంధిత అధికారులు కూడా తెలియపరచున్నాం అవి కూడా ఏర్పాటు చేస్తారు ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండేటట్టుగా హైవే తోటి మాట్లాడి క్రేను ఇట్లా హైవే మీద యాక్సిడెంట్ జరగకుండా ఉండడానికి బ్యారికేడ్స్ ఫోన్సు క్రేన్ ఏర్పాట్లు కూడా చేసుకొని ఉన్నాం దీంతోపాటు ఆ రోజు సాయంత్రం అడవిలో శివపార్వతుల కళ్యాణం ఉంటుంది నైట్ తొమ్మిది గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కళ్యాణం ఉంటుంది కళ్యాణము తర్వాత కల్చర్ ప్రోగ్రామ్స్ కంప్లీట్ అయిన తర్వాత భక్తులు మళ్ళా ఆ క్షేత్రం నుంచి మళ్ళీ హైవే చేరుకోవడానికి ఆ రాత్రి వేళలో కూడా ఎన్ రోడ్లో కూడా పోలీస్ బందోబస్తు పటిష్టంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది భక్తులకి మాది ఒకటే విన్నపం మీరు ఒంటరిగా తిరగద్దు అడవిలోకి ఏదన్నా వాగుల్లో స్నానం చేద్దాం చెరువుల్లో స్నానం చేద్దాం అన్న ఉద్దేశంతో లోపలికి ఎక్కడికి అడవిలోకి వెళ్ళొద్దు రోడ్డు వెంబటే ఉండండి పోలీసు వారి మూమెంట్ ఎక్కడుందో మీకు ఏదైనా అత్యవసర పరిస్థితి అయితే వాళ్ళకి తెలియచేయండి ఈ పెద్దపల్లి సమాచారం ఒకటి ఎలుగు గంటలు చిరుతు గండ్లు ఇవి తిరుగుతూ ఉన్నాయి తిరుగుతూ ఉండొచ్చు అన్న ఇది కూడా ఫారెస్ట్ అధికారుల నుంచి మాకు సమాచారం ఉంది కాబట్టి వీరంత వరకు రోడ్డు వెంట ఉంటు పోలీసు అది పోలీస్ మూమెంట్ ఫారెస్ట్ వాళ్ళ మూమెంట్ ఎక్కడుందో వారితో పాటు ఉంటూ ఏదైనా అత్యవసరమైన సమాచారం ఉంటే మాకు తెలియపరచండి ఎప్పుడు రెస్పాండ్ అయ్యి చేసుకోవడానికి మీకు సేవ చేసుకోవడానికి మేము ఎప్పుడు ఉదయగిరి పోలీస్ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుందని చెప్పి తెలియపరచుకుంటూ ఈ భాగం దీంట్లో